నమస్కారం, Pratidhwani కి స్వాగతం. లోక్‌సభ ఎన్నికల వేళ రాష్ట్రంలో రాజకీయ నేతల వలసలు ఊపందుకున్నాయి. ప్రధానంగా బారాస నుంచి కాంగ్రెస్ భాజపాలోకి పెద్ద సంఖ్యలో నేతలు మారిపోతున్నారు. అసలు ఇంత భారీ స్థాయిలో నేతలు పార్టీలు మారడానికి కారణం ఏంటి? ఈ వలసలు ఇంతటితో ఆగుతాయా, లేకపోతే మరింత పెరుగుతాయా? ఎన్నికలపై వలసల ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ తిరునహరి శేషు గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే డాక్టర్ పి వేణుగోపాల్ రెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా శేషు గారు, లోక్‌సభ ఎన్నికల నేపథ్యంలో వివిధ పార్టీల నుంచి ఈ స్థాయిలో వలసలకు కారణం ఏంటండి?
యా ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో అటు దేశవ్యాప్తంగాను, వివిధ రాష్ట్రాల్లోనూ, తెలుగు రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ నాయకులు ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి పెద్ద ఎత్తున వలసపోతున్నటువంటి సందర్భాన్ని, పరంపరను, ప్రక్రియను మనం చూస్తున్నాము. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అనేసరికి ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి రాష్ట్రంగాను, ఉద్యమాల ద్వారా ఏర్పాటైనటువంటి ఈ రాష్ట్రంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఒక్క మంది శాసనసభ్యులు పార్టీలు మారారు, ముగ్గురు ఎంపీలు పార్టీలు మారినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదే తెలంగాణకి ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికలకు ముందు పార్టీలు మారినటువంటి ఇరవై రెండు మంది శాసనసభ్యులు ఈ శాసనసభ్యులు గెలిచి ఎమ్మెల్యేలుగా వచ్చారనేటటువంటి విషయాన్ని చూడాలి. తర్వాత ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ప్రారంభమైనటువంటి సందర్భంలో ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఐదుగురు ఎంపీలు పార్టీలు మారారు, ఇద్దరే ఒక ఎమ్మెల్యే పార్టీ మారారు, ఇంకొక ఎమ్మెల్యే పార్టీ మారటానికి సిద్ధంగా ఉన్నారు. అనేక మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి టచ్లోకి వెళ్ళినట్టుగా అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులే చెప్తున్నారు. అంటే ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో వలసలు కొనసాగటానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అనేటటువంటి విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, అధికారం కోసం వలసలు జరుగుతున్నాయి, అధికారాన్ని నిలుపుకోవటం కోసం వలసలు జరుగుతున్నాయి. అంతేకాకుండా అధికార దాహ, అవకాశవాద అధికార దాహ రాజకీయాలే ఈ వలసలకు ప్రధానమైనటువంటి కారణంగా మనం చూడాలి. ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారుతున్నారు. ఎక్కడ అధికారం ఉంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ అధికార పార్టీలోకి వెళ్ళటానికి ఉత్సాహం చూపెడుతున్నటువంటి సందర్భాన్ని చూసాం. అంటే వలసలకు ప్రధానమైనటువంటి కారణంగా ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, అవకాశవాద రాజకీయాలు, అధికార దాహ రాజకీయాలే వలసలకు ప్రధానమైనటువంటి కారణంగా మనం చూస్తున్నాం. అదే విధమైనటువంటి పరంపర ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఒక దశాబ్ద కాలంలో జరిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు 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 మనకి లోక్సభ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో కూడా ఆయా పార్టీల నుంచి మారిపోతున్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను మనం చూస్తున్నాం.
పార్టీ మారంగలోనే ఆ పార్టీలలో ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్నటువంటి పార్టీలను కూడా మనం చూస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఐదుగు ఐదుగురు ఎంపీలు పార్టీ మారితే వాళ్ళందరికీ ఆయా పార్టీల్లో లోక్సభ సభ్యులుగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వలసపోవటానికి నాయకులు సిద్ధపడుతున్నారు. ఎక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయడానికి అవకాశం దొరికితే అక్కడికి రాజకీయ నాయకులు వలసపోవటానికి సిద్ధపడుతున్నటువంటి ఈ క్రమంలో ఎందుకు ఈ వలసలు ఇంతగా కొనసాగుతున్నాయనేది ఒకసారి కనుక మనం గమనించినట్లయితే, ఒకనాడు సిద్ధాంత ప్రాతిపదికగా, భావజాల ప్రాతిపదికగా రాజకీయాలు చేసినటువంటి నాయకులు ఆయా పార్టీల్లో సుదీర్ఘకాలం కొనసాగారు.
ఓకే సార్,
తరువాత వాళ్ళు రాజకీయాల నుంచి వైదొలిగినటువంటి సందర్భం ఉంది. ఇవాళ రాజకీయాలలో సిద్ధాంత ప్రాతిపదిక లేదు, భావజాల ప్రాతిపదిక లేదు. ఇవాళ కేవలం అవకాశవాద రాజకీయం ఉంది, అధికారదాహ రాజకీయం ఉంది.
సరే సార్, మళ్ళీ వద్దాం.
ఒకనాడు మీరు పాత తరం కాంగ్రెస్ నాయకులను చూసినా, జనసంఘ్ నాయకులను చూసినా, పాతతరం కమ్యూనిస్ట్ నాయకులను చూసినా వాళ్ళు భావజాలం కోసం, సిద్ధాంతం కోసం ఉన్నారు కాబట్టి వాళ్ళు సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో, పార్టీలో కొనసాగారు. కానీ ఇవాళ ఆ భావజాలం లేదు, ఆ ఆ సిద్ధాంతం లేదు కాబట్టి అధికారం ఎక్కడుంటే అక్కడికి పోతున్నారు, అవకాశాలు ఎక్కడుంటే అక్కడికి పోతున్నారు.
సరే సరే శేషు గారు. వేణుగోపాల్ రెడ్డి గారు, పదేళ్ల అధికారంలో ఉన్నటువంటి బారాస నుంచి చాలామంది నాయకులు ఇతర పార్టీలకు వలస వెళ్ళిపోతున్నారు. దీనికి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి కారణాలు ఏంటి?
యా, మీతో పాటుగా ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు శేషు గారికి, ఈటీవీ వీక్షకులందరికీ శుభ సాయంత్రం. పెద్దలు చెప్పారు అనేక అంశాలు, వాటి జోలికి నేను వెళ్ళను. కానీ మనం ఒక్కసారి కనుక విలువలతో కూడినటువంటి రాజకీయాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చేస్తున్నారా, రేపు రానున్న రోజుల్లో యువతకు ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వనున్నారంటే, వీటి గురించి కనుక పట్టించుకుంటే రాజకీయాలు అంటేనే ఒక అసహ్యం వేసేటటువంటి పరిస్థితిలో ఈరోజు నేతలు ఉన్నటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నారు, తర్వాత తెలంగాణ ఏర్పాటు జరిగి టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాడు టీఆర్ఎస్ పార్టీగా ఉండే అధికారంలోకి వచ్చిన తర్వాత అందులోకి వచ్చారు. మరి ఈ పెద్ద తలకాయలుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఈరోజు పార్టీలు మారుతున్నారు మారుతున్నారు అని చెప్పి ఏవైతే వార్తలు వస్తున్నాయో, కొంతమంది ఆల్రెడీ కండువాలు కూడా మార్చుకుంటున్నటువంటి సందర్భంలో వీళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి ఇక్కడి నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైపు వెళ్తున్నారంటే అధికారం లేనిది మేము బతకము అనేటటువంటిది ఒకవైపు అయితే, రెండవది అధికారం చెలాయించినప్పుడు కూడబెట్టినటువంటి సంపాదించినటువంటి అక్రమాస్తులు, ఆస్తులను కాపాడుకోవడానికి అధికారం ఉంటేనే సాధ్యం, లేదంటే మనం కూడా జైల్లోకి వెళ్ళి చిప్పకూడ తింటామేమో అనేటటువంటిది భయం ఏమైనా వాళ్ళలో నెలకొన్నదా అనేది మనకు కనిపిస్తుంది. దీంతో పాటు ఈ రెండు అంశాలతో పాటు మూడవ అంశం ఏంటంటే, ఎక్కువగా కురువృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక పదవులు అనుభవించిన తర్వాత కూడా తమ పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం ఎవరైతే గ్యారంటీ ఇస్తే వాళ్ళ వైపు వెళ్తాం అనేటటువంటి మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే కుటుంబ పాలనలో మనకు కనిపిస్తున్నటువంటిది, ఇక్కడ వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మందిని మనం చూసుకుంటే కనుక మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు, మీరు చూడండి ఇక్కడ కడియం శ్రీహరి గారు, అదే అదేవిధంగా కడియం కావ్య గారు వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటిది, కేకే గారు, కేశవరావు గారు, అదేవిధంగా మేయర్గా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నటువంటి వాళ్ళ కూతురు, అదేవిధంగా మనం చూస్తున్నాం విజయలక్ష్మి గారు, ఇలా ఎవరిని తీసుకున్నప్పుడు కూడా ఇలాంటి అంశాలు మనకు కనపడతా ఉన్నాయి.
విజయలక్ష్మి.
వీటితో పాటుగా మనం ఇందాక అనుకుంటున్నాము, పదే పదే చెప్తా ఉన్నాము, చెప్పాల్సినటువంటి కూడా ఏంటంటే మరి ఆ పార్టీలో నేతలు ఉన్నట్టు నేతలుగా లేరా? చాలా మంది ఉన్నారు కదా, అందులో కూడా మరి చాలా మంది పార్టీలు మరి పదవులు అనుభవించే కార్యకర్తలు అధికారంలోకి తీసుకురాగలిగారు కదా. మరి ఆ కార్యకర్తలను గుర్తించి వాళ్ళకి ఏమైనా టికెట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించే పరిస్థితి ఉందా? వాళ్ళందరినీ పక్కన పెట్టి ఈరోజు నిన్న మొన్న టీఆర్ఎస్ గా ఉన్నప్పుడు ఇప్పుడు కొనసాగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ తప్పిదమైతే చేసి నేతలను కొనుగోలు చేసిందనో, తమ వైపు తిప్పిందనో తిప్పుకుందనో, బలవంతంగా చేర్చుకున్నారనో, లేకపోతే టికెట్ల ఆశ చూపి మా మా నేతలందరినీ తీసుకెళ్లారని చెప్పి ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు తిరిగి అదే అదే తప్పిదం చేస్తా ఉన్నారు. మరి వాళ్ళు తప్పిదం చేయడం వల్ల ఈరోజు ఇంట్లో ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి తప్పిదాలు చేయడం వల్ల ప్రజలు ఇవంతా గమనిస్తూ ఉంటారు, కార్యకర్తలు గమనిస్తారు. నిన్న మొన్నటి వరకు ఆ పార్టీలను దుమ్మెత్తిపోశారు, నానా బూతులు తిట్టారు, మనం ఇక్కడ చెప్పుకోవడానికి కూడా ఉపయోగ ఇబ్బందికరంగా ఉండే భాష మాట్లాడారు.
ఓకే, వేణుగోపాల్ రెడ్డి గారు, యా మీరు చెబుతున్నట్టు ఎవరినైతే మీరు పేర్లు ప్రస్తావించారో ఆ నాయకులందరూ రకరకాల పార్టీలోంచి అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి మారుతున్నారు.
ఎస్,
అయితే గతంలో మారినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఇట్లాంటి నాయకుల్ని చేర్చుకుంటున్నటువంటి పార్టీలు తప్ప, లేకపోతే మారుతున్నటువంటి నాయకులు తప్ప?
ఖచ్చితంగా పార్టీలేదే తప్పండి. నేను నేను ఇందులో నిర్మోహమాటం ఏం లేదు, ఖచ్చితంగా పార్టీలే తప్పు. పార్టీలు కూడా ఎలా తయారయ్యాయి తయారయ్యాయంటే నంబర్ గేమ్కు మారిపోయాయి. నెంబర్ గేమ్ అంటే ఏంటి? రేపు పొద్దున మాకు ఎన్ని ఎంపీ టికెట్లు వస్తే, ఎన్ని ఎంపీ స్థానాలు వస్తే అంత మంచిది. లేదనుకుంటే కనుక ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఆయా అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా లెక్కేస్తే ఎన్ని ఎంపీ స్థానాలు రావాలి రావాలో అన్ని రాలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనేటటువంటిది అపవాదు ఎక్కడైతే వస్తుందో అక్కడ ముఖ్యమంత్రి మార్పు అనేటటువంటిది వస్తుంది, లేకపోతే పార్టీ నాయకత్వం సరిగా పనిచేయట్లేదని వస్తుంది, ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. నేను ముందుగానే చెప్తా ఉన్నాను. నేను మళ్ళీ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉందో మీరు చూడండి, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి దానిలో జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయో, ఎంత వీక్గా ఉందో మనం చూసాం. అక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, కార్పొరేటర్ ఎన్నికల్లో రెండు స్థానాలు వస్తే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్లకు దాదాపుగా ఒకటి మినహా జీరో స్థానాలు, పాత రంగారెడ్డి ఇవన్నీ కలుపుకుంటే కూడా వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి చాలా ఫైవ్ పర్సెంట్ కూడా ఓటు శాతం లేనటువంటి విధంగా, సీట్ శాతం లేనటువంటి విధంగా చూసాం మనం. బొంతు రామ్మోహన్ గారు జిహెచ్ఎంసీలో మొదటి మేయర్గా తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత మేయర్గా గెలి ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ గారిని వెంటనే పార్టీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత విజయలక్ష్మి గారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత మేయర్, అదేవిధంగా గతంలో డిప్యూటీ మేయర్గా పనిచేసినటువంటి బాబా ఫసీయుద్దీన్ గారు, ఇప్పుడు ప్రజెంట్ మే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి శ్రీలత శోభన్ రెడ్డి గారు, ఇలా కేకే గారు ఇక్కడ ఇదే జిహెచ్ఎంసీకి సంబంధించి మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు, ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారు, మీరు ఇలా చూసుకుంటూ పోతా ఉంటే దానం నాగేందర్ గారు, ఇప్పుడు దానం నాగేందర్ గారిది డోలాయనంలో పడ్డది.
దానం నాగేందర్.
ఎందుకంటే ఎమ్మెల్యేకు స్థానానికి సభ్యత్వానికి రాజీనామా చేసి నేను పోటీ చేస్తా అని చెప్పి చెప్పిన తర్వాత టికెట్ ఖరారైన తర్వాత ఎమ్మెల్యే పదవికి నేను ససేమిరా రాజీనామా చేయను, గెలిస్తే చూస్తా అని చెప్పి దాటా వేస్తున్నాడు కాబట్టి ఆ టికెట్ డోలాయనంలో పడి మళ్ళీ బొంతు రామ్మోహన్ మొన్నటి వరకు సర్వేలో ఉండి దానం నాగేందర్ గారు రాకముందు ఆయన పేరు వినపడ్డటువంటి నేపథ్యంలో ఈరోజు సికింద్రాబాద్ స్థానం నుంచి ఆయనను ఖరారు చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
సరే సార్,
అంటే ఈ అన్ని అంశాలను చూసుకున్నప్పుడు మీరు ఆలోచన ఒకసారి చేయండి. జిహెచ్ఎంసీ పరిధిలో రంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం చాలా వీక్గా ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళు టార్గెట్ చేసుకుని దీప్ మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, ఢిల్లీ పెద్దలు కూడా ఎక్కువగా జిహెచ్ఎంసీ పైన ఫోకస్ పెట్టారు.
సరే సరే వేణుగోపాల్ గారు, ఓకే. శేషు గారు, ఇప్పుడు ఈ రాజకీయ వలసలు ఇంతటితో ఆగిపోతాయంటారా, మున్ముందు మరింతగా ఉండే అవకాశం ఉందంటారా?
యా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ వాతావరణాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ రాజకీయ వలసలు ఇంకా పెరిగేటటువంటి అవకాశాలే మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ రాజకీయ వలసలు ఆగుతాయనేటటువంటి నమ్మకం కానీ ఆలోచన కానీ ఎవరూ చేయటం లేదు. రాజకీయ వలసల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించేటటువంటి పార్టీలను మనం చూస్తున్నటువంటి సందర్భం ఉంది. ఎందుకు ఈ రాజకీయ వలసలను మరింత ప్రోత్సహిస్తారనేటటువంటి విషయాన్ని కనుక గమనిస్తే అధికారం కోసం పార్టీలు వలసల్ని ప్రోత్సహిస్తున్నాయి, అధికారాన్ని నిలుపుకోవడం కోసం పార్టీలు వలసలను ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భాన్ని మన మన తెలంగాణలోనే చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు శాసనసభ మొట్టమొదటి శాసనసభ ఎన్నికల్లో అప్పుడు అధికారం చేపట్టినటువంటి భారత రాష్ట్ర సమితి గెలిచినటువంటి శాసనసభ స్థానాలు కేవలం అరవై మూడే. అంటే మెజార్టీకి ఒక మూడు స్థానాలు ఎక్కువ ఎక్కువగా గెలిచినటువంటి పార్టీ. కాబట్టి తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవటం కోసం మొదటి బీఆర్ఎస్ వన్లో పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహించారు. ఎందుకు వలసలను ప్రోత్సహించారంటే మేమేమీ రాజకీయ మఠం పెట్టుకోలేదు, రాజకీయంగా మా మా అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం మేము మేము వలసలను ప్రోత్సహిస్తున్నామని నిర్భయంగా చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు కూడా మూడోసారి తెలంగాణలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో చూస్తే ఇప్పుడు గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా కేవలం అరవై నాలుగు శాసనసభ స్థానాలను మాత్రమే గెలిచింది. అంటే మెజార్టీకి ఒక నాలుగు స్థానాలను ఎక్కువగా గెలిచింది. వీళ్ళు కూడా తన రాజకీయాన్ని తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఎక్కడైతే పార్టీ బలహీనంగా ఉందో ఆ ప్రాంతాలలో గెలుపు కోసం రాజకీయాన్ని అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం వలసలను ప్రోత్సహిస్తున్నటువంటి క్రమంలో వలసలు ఎట్లా ఆగుతాయి అంటే అధికారం కోసం వలసలను ప్రోత్సహిస్తున్నటువంటి పార్టీలు అధికారాన్ని సుస్థిరం చేసుకోవటానికి యా
ఓకే శేషు గారు, యా మీరు అన్నట్టుగా ఓకే, గతంలో రెండు వేల పద్నాలుగులో అరవై మూడు వచ్చే ఈ టీఆర్ఎస్కి అప్పుడు ప్రోత్సహించారు వలసల్ని, అలాగే ఇప్పుడు కాంగ్రెస్కి అరవై నాలుగు వచ్చే వలసలను ప్రోత్సహిస్తున్నారు అంటున్నారు.
యా
మరి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలిచినటువంటి టీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఎందుకు వలసల్ని ప్రోత్సహించింది? కాంగ్రెస్ని దాదాపుగా ఖాళీ చేసింది, అయినా ఈసారి అధికారం నిలబడలేదు ఆ పార్టీకి.
యా యా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎనభై ఎనిమిది శాసనసభ స్థానాలు గెలిచినప్పటికీ కూడా ఆయా పార్టీల నుంచి పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహించారు.
ఎందుకు ఎందుకంటారు?
కాంగ్రెస్ పార్టీలో పంతొమ్మిది మంది శాసనసభ్యులు గెలిస్తే అదే
ఓకే, అంత అంతకు ముందంటే అరవై మూడు సీట్లు వచ్చాయి, ఓకే, మళ్ళీ ఎందుకు ఎనభై ఎనిమిది ఉన్నా కూడా పూర్తి స్థాయి మెజారిటీ ఉన్నా కూడా ఎందుకు వలసల్ని ప్రోత్సహించాల్సి వచ్చింది?
యా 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 అంటే ప్రభుత్వాల వైఖరి ఎట్లుందంటే, అధికార పార్టీల వైఖరి ఎట్లుందంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బలమైనటువంటి ప్రతిపక్షం ఉండకూడదు, ప్రతిపక్షాలను ఇతర రాజకీయ పార్టీలను విపక్షాలను బలహీనపరిచేటటువంటి క్రమంలోనే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అధికారాలను అడ్డం పెట్టుకొని విపక్ష పార్టీలను నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమాలనే పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహిస్తున్నారు.
ఇవాళ ఇవాళ కులం ప్రాతిపదిక మీద, మతం ప్రాతిపదిక మీద, డబ్బు ప్రాతిపదిక మీద, ఎమోషనల్ ప్రాతిపదిక మీద రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు తాము ఎన్నికల్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బులను తిరిగి రాబట్టుకోవడం కోసం అధికార పార్టీలో చేరిపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ ఈ ఈ అవకాశవాద ధోరణిని అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అవకాశంగా తీసుకొని ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి నేతలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నారు. దానికి కారణం ఏంటి? ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయటం, ప్రతిపక్షం అనేది రాష్ట్ర స్థాయిలో లేకుండా చేయటం అనేటటువంటి ప్రక్రియకి చేస్తున్నారు. తరువాత పార్టీ ఎక్కడైతే బలహీనంగా ఉందో, ఇప్పుడు మీరు చూడండి, లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ క్రమంలో ఎక్కడ అధికార పార్టీ వలసల్ని ప్రోత్సహిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం చూడండి. ఎక్కడైతే ప్రతిపక్షం బలంగా ఉండి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో శాసనసభ స్థానాలు గెలిచిందో అక్కడ పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహిస్తున్నారు. ఉదాహరణకు మీరు చూడండి, సికింద్రాబాద్ పార్లమెంట్ లోక్సభ పరిధిలో ప్రోత్సహిస్తున్నారు, చేవెళ్ల పరిధిలో ప్రోత్సహిస్తున్నారు, మల్కాజిగిరి పరిధిలో ప్రోత్సహిస్తున్నారు, మెదక్ పరిధిలో ప్రోత్సహిస్తున్నారు.
ఓకే ఓకే సార్,
ఎందుకు? అక్కడ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది. బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం యా.
సరే ఓకే శేషు గారు, మళ్ళీ వద్దాం. యా ఓకే. వేణుగోపాల్ రెడ్డి గారు, గతంలో టీడీపీ కాంగ్రెస్ల నుంచి పెద్ద ఎత్తున బీఆర్ఎస్లోకి వలసలు సాగే అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ, అలాగే ఇప్పుడేమో అధికారం పోవడంతో బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి నాయకులు జంప్ అవుతున్నారు. రాజకీయాల్లో అధికారం లేనిదే మనలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు నాయకులకి?
యా రెండు అంశాలండి ఇక్కడ. అధికారం వీళ్ళు ఎట్లా అంటే రాజకీయమే, రాజకీయంతో పాటుగా వాళ్ళు ఖచ్చితంగా అధికారులు మాట వినాలన్నా, వీళ్ళు చేసేటటువంటి తప్పు తప్పుడు పనులు ఏమైనా ఉంటే వాళ్ళు తానా తందానా అంటే వాళ్ళు కూడా ఆ చప్పట్లు కొట్టాలన్నా కానీ ఖచ్చితంగా అధికారం అనేటటువంటిది ఇవాళ చాలా ప్రధానమైనటువంటి అంశంగా మారింది ఒకటి. రెండవది, నిర్మోహమాటంగా నేను మొదట్లోనే చెప్పాను, అక్రమంగా సంపాదించినటువంటి సొమ్మును కాపాడుకోవడానికి కేసుల తమ పైన పెట్టకుండా ఉండాలి, జైలుకు పంపకుండా ఉండాలనుకుంటే కనుక ఇలాంటి వాళ్ళు నయాన భయాన అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో చర్చల పేరుతోటి, నియోజకవర్గ అభివృద్ధి పేరుతోటి సొంత గూటికి వెళ్తున్నామని చెప్పి నానా బూతులు మాట్లాడడానికి కూడా వీలు కానటువంటి దుర్భాషలాడి వాళ్ళని వీళ్ళు వీళ్ళు వాళ్ళ వీళ్ళని వాళ్ళు దుమ్మెత్తిపోసి అక్కడ ఉన్నప్పుడు ప్రచారానికి వెళ్ళినప్పుడు నానా దానం నాగేందర్ గారి గురించి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారానికి వెళ్ళినప్పుడు మాట్లాడినటువంటి భాష అనుకోండి, ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మాట్లాడినటువంటి భాష అనుకోండి వేరే నేతల పైన, అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇవాళ గొప్ప నాయకులుగా పార్టీ పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ససేమీరాన్ని పక్కన పెట్టి వీళ్ళు వస్తేనే గెలుస్తామనేటటువంటి స్థాయికి వెళ్ళి టికెట్లు ఇచ్చేటటువంటి ఖరారు చేసేటటువంటి విధంగా పార్టీలో చేరకముందే టికెట్లు ఖరారు చేసేటటువంటి పరిస్థితికి వచ్చారంటే నెంబర్ గేమ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తా ఉన్నది. వీటితో పాటు మనం చాలా కీలకమైనటువంటి అంశం ఇక్కడ ఏంటంటే ఎలాంటి విలువలు లేనటువంటి రాజకీయాలు ఈరోజు రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి. అది ప్రాంతీయ పార్టీయా, జాతీయ పార్టీయా, అధికారంలో ఉందా, ప్రతిపక్షంలో ఏదైనా కావచ్చు. దీంతో పాటు మూడో అంశంగా నేను చెప్పినటువంటి ఇందాక మూడు అంశాలు అన్నాను కదా, బీఆర్ఎస్ పార్టీ నేడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ప్రజాప్రతినిధులను కానీ కలవట్లేదు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, వెళ్తే కూడా తిరిగి పంపిస్తా ఉన్నారు. క్యాబినెట్ సమావేశంలో ఎన్నో ఏదో దేవుణ్ణి దర్శించుకున్నట్టు దర్శించుకుంటున్నాం అనేటటువంటి వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో అది కొంత ఇబ్బందికరంగా కొంతమందికి ఉండొచ్చు. అయితే ఆ పదవిలో ఉన్నప్పుడే వీళ్ళు ఒక రాజీనామా పత్రాన్ని అక్కడ పడేసేసి మాకు కలవనప్పుడు మాకు ప్రజాస్వామ్యంలో విలువేముంది, మేము ప్రజాప్రతినిధులు ఉండి విలువేముంది అని చెప్పి పదవి వదిలేసిపోతే మళ్ళాంటి వాళ్ళు అరే బరే చేశారు అనుకుందాం.
ఓకే సార్,
అధికారంలో ఉన్న రోజులు కలిసినా కలవకున్నా, దర్శనం ఇచ్చినా దర్శనం ఇవ్వకపోయినా ఎట్లున్నా పని ఉండి అధికారం కోల్పోగానే ఒక్కసారిగా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటుంటే ఖచ్చితంగా వీళ్ళు అవకాశవాదం కోసమే పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది.
సరే సరే వేణుగారు. శేషు గారు, ఇప్పుడు ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరడం తప్పు అని చెప్పే నైతిక అర్హత ఈరోజు రాష్ట్రంలో ఏ పార్టీకైనా ఉందంటారా?
రాష్ట్రంలోనే కాదండి, దేశం మొత్తంగా చూసినా దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, రాష్ట్రాలలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలకు కానీ వలసలు తప్పు, వలసలను ప్రోత్సహించటం అనైతికము, ఇది ఇమ్మోరల్ అని చెప్పేటటువంటి నైతిక అర్హత కానీ, చట్టబద్ధమైనటువంటి అర్హత కానీ ఈ పార్టీలకు లేదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే, మీకు మధ్యప్రదేశ్లో కమల్నాథ్ ప్రభుత్వాన్ని కూలదోసినప్పుడు జరిగినటువంటి వ్యవహారాలు కానీ, కర్ణాటకలో ఉన్నటువంటి కుమారస్వామి ప్రభుత్వాన్ని కూలదోసినప్పుడు జరిగినటువంటి వ్యవహారాలు కానీ, ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వాన్ని కూలదోసి ఏకనాథ్ షిండే ప్రభుత్వం ఏర్పాటవుతున్నటువంటి క్రమంలో కానీ, అక్కడ శివసేన పార్టీని చీల్చినప్పుడు కానీ, లేకపోతే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చినప్పుడు కానీ, ఇట్లా ఈ ఈ ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి తతంగాలు, పార్టీ ఫిరాయింపులను కనుక మనం చూస్తున్నప్పుడు ఏ పార్టీకి అర్హత ఉంటుంది? తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రోత్సహించినటువంటి వలసలను చూసినప్పుడు కానీ, ఇప్పుడు తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తున్నటువంటి వలసలను చూసినప్పుడు కానీ, ఏ పార్టీకైనా వలసలపైన మాట్లాడేటటువంటి అర్హత ఉంటుందా? నైతిక అర్హత ఉంటుందా? చట్టబద్ధమైనటువంటి అర్హత ఉంటుందా? మేము ఏ పార్టీ అయితే వలసలను ప్రోత్సహించలేదో ఆ పార్టీకి మాట్లాడే అర్హత ఉంటుంది. కానీ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, ఆయా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా చేస్తున్నటువంటిది ఏంటది? వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేసుకోవటం కోసం, మళ్ళీ వాళ్ళ అధికారంలో నిలబడటం కోసం, వాళ్ళ పార్టీలను బలోపేతం చేసుకోవటం కోసం వాళ్ళు కొత్త తరం రాజకీయాలను, కొత్త తరం రాజకీయ నాయకులను తయారు చేసుకోకుండా ఇట్లాంటి వలసలను ప్రోత్సహించి పార్టీలను బలోపేతం చేసుకోవాలనుకుంటున్నారు, అధికారాన్ని నిలుపుకోవాలనుకుంటున్నారు, అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలనుకుంటున్నటువంటి ఈ యాటిట్యూడ్ ఉంటే వాళ్ళకి ఏం అర్హత ఉంటుంది ప్రశ్నించే అర్హత?
ఓకే శేషు గారు, ఓకే, అది ఓకే.
కాబట్టి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా
అయితే మీరు అన్నట్టుగా అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం వలసల్ని ప్రోత్సహిస్తున్నారు అంటున్నారు. గతంలో మన కళ్ళ ముందే కనిపిస్తుంది, బీఆర్ఎస్ పెద్ద ఎత్తున వలసల్ని ప్రోత్సహించింది, కాంగ్రెస్ నాయకులందరినీ ఎమ్మెల్యేలందరినీ లాక్కుంది, అయినా కూడా అధికారం కోల్పోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మన కళ్ళ ముందే ఉదాహరణలు కల్పిస్తున్నా కూడా మళ్ళీ పదే పదే అలాంటి పనులే ఇతర పార్టీలు కూడా ఎందుకు చేస్తున్నాయంటారు?
యా ఇవాళ రాజకీయ పార్టీలు ఇవాళ ఇవాళ అదే రాజకీయ పార్టీలన్నీ కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటంలో ప్రధానమైనటువంటి కారణం ఇది. ఒక వలసలు కూడా ఒక కారణమే కదా. వల ఏ దారిలోనైతే వలసలుగా వచ్చారో ఇవాళ అధికారం పోయిన తర్వాత అదే దారిలో వెళ్ళిపోతున్నారు. కాబట్టి వలసలతోటి పార్టీని బలోపేతం చేసుకోవాలనేటటువంటి పార్టీల యొక్క దృక్పథం కానీ పార్టీ నాయకత్వం యొక్క అభిప్రాయం కానీ తప్పు అని అనేక సందర్భాల్లో రుజువవుతున్నా కానీ తాత్కాలిక ప్రయోజనాల కోసం, తాత్కాలికంగా పార్టీ అధికారాన్ని నిలబెట్టుకోవటం కోసం ఈ పార్టీలన్నీ కూడా వలసలు ప్రోత్సహిస్తున్నాయి.
ఓకే సార్, సరే సార్, ఓకే,
కానీ ఇక్కడ మన కన మనం చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, మీరు చూడండి, హిమాచల్ ప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆరుగురు శాసన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆరుగురు శాసనసభ్యులు పార్టీ విప్పుకు వ్యతిరే వ్యతిరేకంగా ఓటు వేస్తే డిస్క్వాలిఫై అయ్యారు.
సరే సార్, మళ్ళీ వద్దాం సార్.
అట్లా అవుతలేదు కదా, అట్లా జరగాల్సిన అవసరం ఉంది కదా.
ఓకే సార్, ఓకే, సరే సార్, ఓకే.
పార్టీ మారినటువంటి వాళ్ళకి ప్రజలు ఓట్లు లేకుండా ఉండి ఓడిస్తే ఇలాంటివి కొంతమేరకు తగ్గే అవకాశం ఉంటుంది కదా.
వేణుగోపాల్ రెడ్డి గారు, ఈ వలసల ప్రభావం అనేది లోక్సభ ఎన్నికల ఫలితాల మీద ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఉంటుందండి ఖచ్చితంగా. ఇప్పుడు మనము బలమైనటువంటి నేతలుగా ఉన్నటువంటి వాళ్ళు బలమైన అనేటటువంటి ఎందుకు వాడుతా ఉన్నామంటే ఆర్థిక బలం, ఇక్కడ ప్రజాబలం ఉందా లేదా, సరే గెలిస్తే బలం ఉన్నట్టుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ విధంగా గెలిచారనేది అది వేరే చర్చ. కానీ బలమైనటువంటి నేతలకు నేతల కోసం, రేసు గుర్రాలుగా ఉండేటటువంటి వాళ్ళ కోసమే, ఎందుకంటే నెంబర్ గేమ్ అనుకున్నాం కాబట్టి రేసు గుర్రాల కోసమే అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా వెళ్తున్నాం. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మొన్నటికి మొన్న పార్టీలుగా ఉన్నప్పుడు మాట్లాడుకున్నది ఏంది, అధికారాలు మారిన తర్వాత మళ్ళీ పార్టీలు మాట్లాడుతున్నటువంటివి ఏంటి, వీళ్ళు చేసుకున్న ఆరోపణలు ఏంటి, ఆ ఆరోపణలు ఇప్పుడు ఇందులో పార్టీలు మారగానే ఏమైపోతాయి అనేటటువంటి ఒకటి ఖచ్చితంగా ప్రజలు చూడాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక శేష్ గారు చెప్పినట్టుగా వలసలకు సంబంధించినటువంటిది, ఈ వలస రాజకీయాల గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఎవరికైనా నైతికత ఉందా అంటే నైతికత లేదనేది మనం ముందుగానే చెప్పాము, అందులో ఎలాంటి రెండో అభిప్రాయం లేదు. విశేషం ఇక్కడ విషయం ఏంటంటే, అతి దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒక పార్టీ పైన గెలిచి ఇంకొక పార్టీలో చేరి కండువాలు కప్పుకొని అక్కడ అధికారికంగా వేరే పార్టీ నుంచి టికెట్లు ఖరారు అవుతున్నప్పటికీ కూడా, వాళ్ళతోటి అంటగాగుతున్నప్పటికీ కూడా వీళ్ళ డిస్క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటిది వచ్చేటటువంటి, అంటే ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా కోర్టుల్లో పెండింగ్ ఉంటాయి, స్పీకర్ దగ్గర పెండింగ్ ఉంటాయి. ఇక చట్టానికి కళ్ళు లేవు అనేది సినిమాలో చూసి చూస్తున్నాం మనము. ఆ చట్టానికి కళ్ళు ఉన్నాయో లేవో, మరి ఇక్కడ ఏం జరుగుతుందో, ఈ చట్టాలు ఎందుకు మార్చలేకపోతా ఉన్నారు, ఇలాంటి చట్టాలు ఈ ఆధునిక భారతదేశంలో అవసరమా? డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశం గురించి మాట్లాడుతున్నాం.
ఓకే సార్,
ఏమండి, ఇక్కడ శాసనసభలో సభ్యత్వం ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఒక టిఆర్ఎస్ మన బీఆర్ఎస్ గుర్తుపైన గెలిచి గెలిచినటువంటి వ్యక్తికి ఈరోజు ఇచ్చారు అంటే అంటే కనిపి అప్పటికప్పుడు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం.
సరే సార్, ఓకే,
నేను చెప్తున్నటువంటిది ఏంటిదంటే, ఈ డిస్క్వాలిఫికేషన్ అనేటటువంటి దానికి వెంటనే చర్యలు తీసుకుంటే ప్రజలు కూడా ప్రజాస్వామ్యం మీద విలువలపైన నమ్మకం ఉంటుంది. ఈ ఇవాళ ఒక బీఆర్ఎస్ నుంచి వెళ్ళారు కాబట్టి తీసుకోమనట్లేదు, ఏ పార్టీ నుంచి గతంలో వెళ్ళినా ఇప్పుడు వెళ్ళినా రేపు వెళ్తున్నా అలాంటి చర్యలు తీసుకుంటే ఒక భయం అనేది దానిపైన దృష్టి పెట్టాలి.
సరే సరే వేణుగోపాల్ గారు, ఓకే. శేషు గారు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి, బలాబలాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు పార్టీలకు సంబంధించి?
యా తెలంగాణ ఉద్యమం కొనసాగేటటువంటి సందర్భంలోనూ రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికల సందర్భంగా, రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల సందర్భంగా వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడింది. ఒక బలమైనటువంటి రాజకీయ కేంద్రంగా బీఆర్ఎస్కి నిలబడింది. కానీ రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఫలితాలు తారుమారయ్యాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పది పన్నెండు శాసనసభ స్థానాలు ఉంటే పది శాసనసభ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రెండు శాసనసభ స్థానాలని బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇది రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు రివర్స్గా ఉంది. అప్పు అప్పుడు పార్టీ ఫలితాలు తారుమారైనటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనం చూసాం. అయితే ఈ వంద రోజుల్లో తెలంగాణ తెల రా జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా వరంగల్ జిల్లాలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఏంటంటే, ఇప్పుడు మనం వార్తల్లో విషయాన్ని చూస్తున్నాం. ఇక్కడ నుంచి గెలిచినటువంటి ఇద్దరు శాసనసభ్యుల్లో ఒక శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి సిద్ధపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ తాజా మాజీ ఎమ్మెల్యే కూడా పార్టీ మారి బీజేపీ నుంచి ఎంపీ టికెట్ తెచ్చుకొని అక్కడ పోటీ చేస్తున్న సందర్భం ఉంది. తర్వాత రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి ఎంపీ కూడా, మాజీ ఎంపీ కూడా పార్టీ మారి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి మహబూబాబాద్ టికెట్ తెచ్చుకొని అక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. అంటే ఇక్కడ ఎంపీలు, తాజా మాజీ ఎంపీలు, తాజా మాజీ ఎమ్మెల్యేలు, తర్వాత ప్రస్తుతం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడ పార్టీ మారటం వల్ల బీఆర్ఎస్ పార్టీ కొంత బలహీనపడినట్లుగానే మనకు కనపడుతుంది వరంగల్ జిల్లాలో.
సరే సార్, ఓకే.
అది రెండు వేల ఇరవై మూడులో బలహీనపడినట్టుగా ఫలితాలు రుజువు చేశాయి.
సరే సార్, ఓకే
ఈ వంద రోజుల్లో కూడా బా బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లాలో కొంత బలహీనపడింది రాజకీయంగా అనేది ఈ వలసలు బట్టే చూస్తున్నాం.
ఓకే సార్. వేణుగోపాల్ రెడ్డి గారు, మీ అంచనా ప్రకారం వచ్చే లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది, దానికి కారణాలేంటి, కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
అయ్యా ఒకటండి, ఇక్కడ మనం చూడాల్సినటువంటిది శాసనసభకు జరిగినటువంటి ఎన్నికలు, ఆ తర్వాత ప్రభుత్వ మార్పు అనేది జరిగిన తర్వాత ఆరు గ్యారంటీల విషయం పైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. వంద రోజులు వంద రోజుల లోపు చేస్తామన్నారు, తర్వాత వంద రోజుల తర్వాత మొదలు పెడతామన్నారు, ఆ గ్యారంటీలు కొన్ని చెప్పలేదన్నారు. ఇదంతా కొంత ప్రజల్లో ఒక గతంలో ఉన్న ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ నుంచి కొంత నెగిటివిటీ అనేటటువంటి స్పెక్యులేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇది బీఆర్ఎస్కు కానీ బీజేపీ కానీ ఉపయోగపడుతుందేమో, కాంగ్రెస్కు ఏమైనా ఇబ్బందికరంగా అవుతుందేమో అనేటటువంటి నేపథ్యాన్ని గమనించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేటటువంటి, అంటే బీఆర్ఎస్ ఖాళీ అయింది, అందులో ఉన్న ప్రధాన తలకాయలన్నీ మా వైపు వచ్చాయి, మేమే గెలవబోతున్నాం అనేటటువంటి ఒక పాజిటివిటీని కల్పించడానికి ఈ వలసలను ప్రోత్సహిస్తున్నట్టుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల యొక్క దృష్టి అనేటటువంటిది బీఆర్ఎస్ వైపు వెళ్లకుండా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ జరగాలి అనేటటువంటి విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల కొంత సక్సెస్ అయ్యారు. ఎందుకంటే కొన్ని పెద్ద తలకాయలు మనం ఇప్పటివరకు చర్చించిన పేర్లన్నీ వచ్చాయి కాబట్టి అది జరిగింది. నేను అనుకోవడము రానున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా రెండు జాతీయ పార్టీలతో పాటుగా ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా ప్రధానమైనటువంటి పోటీలోనే ఉంటుంది. త్రిముఖ పోరు హోరాహోరీగా జరిగే అవకాశమే ఉంటుంది. ఇందులో రెండో అభిప్రాయం లేదు. ఎవరు గెలిచినా కొద్దిపాటి మెజార్టీ తోటి అటు ఇటు మారే అవకాశం ఉంటుంది. కానీ స్వీపింగ్ జరిగేటటువంటిది, క్లీన్ స్వీప్ జరిగేటటువంటి పరిస్థితి మాత్రం మనకు తెలంగాణ ప్రాంతంలో కనిపించట్లేదు.
Okay sir.
మన చర్చలో పాల్గొన్న రాజకీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ వలసలను విపరీతంగా ప్రోత్సహిస్తున్నాయని, అధికారాన్ని సుస్థిరం చేసుకోవడమే లక్ష్యంగా పార్టీలు వలసలను ప్రోత్సహిస్తుంటే నాయకులు మాత్రం ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నారని, ఈ విషయంలో ప్రజలే తగిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. ఇది ఇవాళ Pratidhwani.